చిన్న వయసులోనే తినడానికి తిండి లేని స్థాయి నుంచి రైల్వే స్టేషన్లో చెత్త ఏరుకుని బ్రతికిన కుర్రాడు ఏకంగా బకింగ్హామ్ ప్యాలెస్ నుంచి Pentagon, Facebook, Google headquarters employees కి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చాడంటే మీరు నమ్మగలరా? మీరు వినేది నిజం. అతని పేరు Vicky Roy. ఈ పేరు ఫోటోగ్రఫీని ఫాలో అయ్యే వారికి చాలా బాగా తెలిసిన పేరు. ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీ వింటే ఇది నిజమా సినిమా కదా అనుకుంటారు. Vicky Roy పుట్టి పెరిగింది పశ్చిమ బెంగాల్లోని పురులియా అనే చిన్న టౌన్ లో. ఇతని తండ్రి దినసరి కూలీ. రోజుకు ఆ రోజుల్లో ఇరవై రూపాయల కూలీ వస్తేనే ఇల్లు గడిచేది. కానీ తన కొడుకును కనీసం పది వరకైనా చదివించాలనేది అతని తపన. దీంతో కూర్చోబెట్టి చదివించలేను అనుకున్నారాయన. పైగా ఆరవ తరగతికి రావడంతో విక్కీ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పంపించేశారు. అక్కడే ఉండి చదువుకోమని చెప్పారు విక్కీ తల్లిదండ్రులు. సరేనని వెళ్ళాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చదువుకుంటే ఇంట్లో పనివాడి కంటే అధ్వానంగా విక్కీని వాడుకోవడం మొదలు పెట్టారు అతని మేనమామలు. తనను హీనంగా చూస్తూ ప్రతి చిన్న విషయానికి తిట్టడం కొట్టడం చేసేవారు. దీంతో ఆరు నెలలకే టార్చర్ భరించలేక అమ్మమ్మ ఇంట్లో దొంగతనం చేసి కొన్ని డబ్బులు తీసుకుని ఢిల్లీ రైలెక్కాడు. ఢిల్లీలోని రైల్వే స్టేషన్ లో దిగగానే వేలాది మందిని చూసి గజగజ వణికిపోయాడు విక్కీ. నేను ఎలా బ్రతకాలి, ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నాడు. స్టేషన్ లో కూర్చొని బోరన ఏడుస్తూ ఉంటే చెత్త ఏరుకుని బ్రతికే అతని వయసున్న కుర్రాళ్లు వచ్చి మాట్లాడారు. తన కథ చెప్పాడు విక్కీ. నేను ఇంటికి వెళితే మా నాన్న కొడతారు, అమ్మమ్మ ఇంటికి వెళితే మేనమామలు కొడతారని చెప్పారు. నీకు భయమక్కర్లేదు, మాతో కలిసి ఉండమని చెప్పారు ఆ కుర్రాళ్లు. అంతేకాదు అతనికి కూడా ఓ గోనె సంచి ఇచ్చి వారితో తీసుకెళ్లారు. రోజు తినడానికి డబ్బులు సరిపోయేవి. కానీ కొన్నిసార్లు పెద్దవాళ్లు పిల్లలను కొట్టి డబ్బులు లాక్కుని వెళ్లిపోయేవారు. అలా ఏడాది పాటు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిళ్లు, ఇనప మొక్కలు ఏరుకుంటూ కాలం వెళ్లదీశాడు. ఎక్కడైనా ఫంక్షన్ హాల్లో వేడుకలకు వెళితే బయట పడేసిన ఎంగిలి మెతుకులతో కడుపు నింపుకునేవాడు. అయితే ఆ జీవితం విక్కీకి నచ్చలేదు. ఇలా ఎన్నాళ్లు, పెద్దయ్యాక కూడా నేను ఇలానే చెత్త ఏరుకుంటూ స్లమ్లో బ్రతకాలా? నేను అందరి మాదిరిగానే బైక్ మీద తిరిగి మంచి హోటల్స్ లో ఉంటూ ఖరీదైన గౌరవమైన జీవితం సాధించలేనా అనుకున్నాడు. ఇదే విషయాన్ని తనతో పాటు చెత్త ఏరుకునే మరో ఫ్రెండ్కు చెప్పాడు. అతను ఒక మంచి మాట విక్కీకి చెప్పాడు. నీకు మంచి లైఫ్ కావాలంటే ముందు ఇక్కడ నుంచి వెళ్లిపో, లేదంటే జీవితం నాశనమైపోతుంది. ఒకసారి అలవాటు పడితే బయటకు వెళ్ళలేవు, తొందరగా వెళ్లిపో అని చెప్పాడు ఆ ఫ్రెండ్. దీంతో వెంటనే ఆ పని వదిలేసి అజ్మేరీ గేట్ దగ్గర ఉన్న ఒక చిన్న దాబాలో పని కావాలని అడిగాడు. పైగా పాత బట్టలు పడేసి కొత్తవి కొనుక్కొని వెళ్ళాడు. అతని శుభ్రత చూసిన యజమాని సరేనని తిండి పెట్టి నెలకు వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు. సరేనని ఆ దాబాలో పనికి కుదిరాడు. అలా ఆరు నెలలు పనిచేశాడు. అయితే ఉదయమే ఓ వ్యక్తి రెగ్యులర్ గా ఆ దాబాలో బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేవాడు. అతను ఓ ఎన్జిఓలో పనిచేస్తాడు. అతని దృష్టిలో పడ్డ విక్కీని తన టేబుల్ పై ఉన్న ప్లేట్లు తీస్తుండగా వాటిని పక్కన పెట్టమన్నాడు. చదువుకోవాల్సిన నువ్వు ఎందుకు పనిచేస్తున్నావు? తినడానికి లేకున్నా చదువుకోవాలి. చదువు లేకుంటే నువ్వు పసుపుతో సమానం. ఇదే నా జీవితం. నీకు అందరి మాదిరిగా దర్జాగా బ్రతకాలని లేదా అన్నాడు. ఆ మాటలు విన్న విక్కీ ఆ వ్యక్తి నన్ను తిడుతున్నాడా అని భయపడ్డాడు. కానీ ఆ కుర్రాడిలో కసిని చూసేందుకు ఆ వ్యక్తి అలా పరీక్షించాడు. లేదు సార్, నేను కూడా గొప్పగా బ్రతకాలి, కారు కొనాలి, అందులో తిరగాలని ఉంది, కానీ ఎలా అన్నాడు విక్కీ. నీకు వయసేమీ అయిపోలేదు, చదువుకుంటావా అని అడిగాడు. చదువుకుంటానన్నాడు విక్కీ. అలా మాటలు చెప్పడం కాదు, ఆ తర్వాత చదవలేక హోంవర్క్ చేయలేక నెలకే వెళ్లిపోతానంటే నాతో రావద్దు, సిన్సియర్ గా చదువుకుంటానంటే నీకు మంచి ప్లేస్ లో చదువు చెప్పిస్తానన్నాడు. విక్కీ వెంటనే సరేనన్నాడు. పని మానేసి ఇప్పుడే తనతో రమ్మన్నాడు ఆ వ్యక్తి. విక్కీ సరేనని బట్టలు సర్దుకుని యజమానికి చెప్పాడు. అయితే ఆ యజమాని విక్కీని భయపెట్టాడు. ఇలాంటి వాళ్ళు నిన్ను ముష్టివాడిని చేస్తారు, కిడ్నీలు అమ్ముకుంటారని భయపెట్టాడు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి తన పేరు అడ్రస్ ను దాబా యజమానికి రాసి ఎన్జీఓ అడ్రస్ కూడా చెప్పాడు. విక్కీని ఢిల్లీలోని సలాం బాలక్ ట్రస్ట్ లో చేర్పించాడు. అప్పటికే అక్కడ అనాథలు, ఇంటి నుంచి పారిపోయిన పిల్లలతో ఎంతో సందడిగా ఉంది. వారిని చూడగానే విక్కీకి కొత్త లోకం కనిపించింది. అంతెందుకు, అక్కడ చదువుకుని పేరు తెచ్చుకున్న వారిని ప్రతి ఆదివారం పిలిపించి మాట్లాడించేవారు నిర్వాహకులు. అలా అక్కడ మళ్లీ ఆరవ తరగతి నుంచి చదువు మొదలు పెట్టాడు. పదవ తరగతి వరకు చదువుకున్నాడు. అయితే పదవ తరగతిలో నలభై శాతం మార్కులే వచ్చాయి. కానీ అదే ట్రస్ట్ లో ఫోటోగ్రఫీ నేర్చుకున్నాడు. ఓ వొకేషనల్ కోర్సులో ఎనభై శాతం మార్కులు తెచ్చుకున్నాడు. దీంతో తాను ఇంటర్ చదవనని ఫోటోగ్రఫీ నేర్చుకుంటానన్నాడు. మొదట ఓ పాడైపోయిన ప్లాస్టిక్ కెమెరాను ఆ రోజుల్లో ఐదు వందలు పెట్టుకున్నాడు. కానీ దాంట్లో ఫిలిం వేసి తీసినా సరిగ్గా ఫోటోలు వచ్చేవి కావు. అయినా కూడా ఆ కెమెరాను ఉపయోగించేవాడు. తీరా కడిగిన తర్వాత ఒక్క ఫోటో కూడా సరిగ్గా వచ్చేది కాదు. కానీ కెమెరాను ఎలా పట్టుకోవాలనే దానిపై తన స్కూల్లో నేర్పించిన టెక్నిక్స్ ని ప్రాక్టీస్ చేశాడు. ఆ తర్వాత ట్రస్ట్ నిర్వాహకుల సాయంతో మంచి పేరున్న అనయ్ మన దగ్గర పనికి కుదిరాడు. విక్కీ టెక్నిక్స్ ను చూసి అనయ్ సంతోషించారు. పనికొస్తాడని చెప్పి మూడు వేల రూపాయల జీతానికి పనికి కుదుర్చుకున్నారు. కానీ అతని దగ్గర పనిచేస్తే మూడు లక్షల విలువైన పాఠాలు నేర్చుకోవచ్చు అనుకున్నాడు విక్కీ. అక్కడ కొత్త కొత్త కెమెరాలను చూసి విక్కీ తెగ సంతోషించాడు. లైటింగ్ నుంచి అన్ని నేర్చుకున్నాడు. ఆ తర్వాత ట్రస్ట్ అధికారులను బ్రతిమలాడి ఇరవై ఎనిమిది వేలు లోన్ తీసుకున్నాడు. ప్రతి నెల వెయ్యి రూపాయలు కడతానని చెప్పాడు. కానీ ట్రస్ట్ అధికారులు విక్కీ నుంచి డబ్బులు వసూలు చేయాలని కాదు, బాధ్యత కోసం అలా రూల్ పెట్టారు. తానే సొంతంగా ఓ డిజిటల్ కెమెరా కొన్నాడు. దానికి సరిపోయేలా లెన్స్ లను తన యజమాని దగ్గర తీసుకొని అందమైన ఫోటోలు తీయడం మొదలు పెట్టాడు. తనకు పని లేదంటే వీధుల వెంబడి తిరుగుతూ ఫోటోలు తీశాడు. అప్పుడే Indian Habitat Centre photo exhibition ఏర్పాటు చేసింది. స్ట్రీట్ డ్రీమ్స్ పేరుతో అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ అది. రెండు వేల ఏడులో జరిగిన ఈ ఎగ్జిబిషన్ లో విక్కీ ఫోటోలకు మొదటి బహుమతి దక్కింది. ఆనాటి నుంచి వెనుతిరిగి చూడలేదు. అదే ఎగ్జిబిషన్ ను Indian Habitat Centre London, South Africa, Vietnam ఎగ్జిబిషన్లకు పంపించింది. అక్కడ టాప్ ఫోర్ లో నిలిచాడు విక్కీ. ఆ తర్వాత ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ గా మారాడు. రెండు వేల ఎనిమిదిలో అమెరికాలోని Maybach Foundation World Trade Center reconstruction documentary photography కోసం ఎంపిక చేసింది. అది ఇంటర్నేషనల్ సెంటర్ ఫర్ ఫోటోగ్రఫీలో ప్రజెంట్ చేశారు నిర్వాహకులు. న్యూయార్క్ లో జరిగిన ఈ ఎగ్జిబిషన్ లో హేమాహేమలతో పోటీ పడి టాప్ ఫైవ్ లో నిలిచాడు విక్కీ. ఆ తర్వాత రెండు వేల పదమూడులో ఢిల్లీ ఫోటో ఫెస్టివల్ ను నాజర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన దాంట్లో టాపర్ గా నిలిచాడు. ఈ ఎగ్జిబిషన్ కారణంగా ఎంఐటి మీడియా ఫెలోషిప్ దక్కించుకున్నాడు. ఆ తర్వాత తన ఫోటోలు, రికార్డులు, అవార్డులను చూపించి ప్రఖ్యాత మ్యాగజైన్స్ నుంచి నేషనల్ జియోగ్రఫిక్ డిస్కవరీ వరకు పంపించాడు. వాటిలో ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్టులను దక్కించుకుని ఐదేళ్లలోనే కారు కొనేంత డబ్బు సంపాదించాడు. అప్పుడు ఆ కారులోనే తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు విక్కీ. విక్కీని చూసి మొదట గుర్తుపట్టలేకున్నా తన కొడుకు ఎదిగినందుకు ఎంతో గర్వించారు ఆ తల్లిదండ్రులు. ఆ తర్వాత నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ కు కూడా డాక్యుమెంటరీ ఫోటోగ్రాఫర్ గా పనిచేశాడు. అన్నింటిలోనూ తన కెమెరా పనితనంతో ఢిల్లీలో టాప్ ఫోటోగ్రాఫర్ గా విక్కీ పేరు తెచ్చుకున్నాడు. అతని సక్సెస్ గురించి అదే నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో స్టోరీ కూడా ప్రసారమైంది. రెండు వేల పదహారులో Forbes Asia under thirty list లో పేరు సంపాదించి ఓవర్ నైట్ సెలబ్రిటీగా మారిపోయాడు. ఎక్కడైతే చెత్త ఏరుకొని ఫంక్షన్ల దగ్గర పడేసిన అన్నం తిన్నాడో ఇప్పుడు అక్కడే ఖరీదైన సూట్లు వేసుకుని కార్లలో తిరుగుతూ స్టార్ హోటల్స్ లో ఉంటున్నాడు. నెలకో దేశం తిరుగుతూ తన లైఫ్ నే మార్చేసుకున్నాడు విక్కీ. ఎంతకంటే ఇన్స్పిరేషన్ స్టోరీ ఎక్కడైనా ఉంటుందా? జీవితంలో కసి ఉంటే ఏదైనా సాధించొచ్చు అంటాడు విక్కీ. ఆ దాబాలో ఆ వ్యక్తి పరిచయం నా లైఫ్ ని మార్చింది. అతను నాకు దేవుడు అంటాడు విక్కీ. అతను ఇప్పించిన అవకాశాన్ని మాత్రం నేను ఇంకా ఉపయోగించుకోలేదు. నేను ఫోటోగ్రఫీలోకి వచ్చి ఇంత సక్సెస్ అయ్యాను, కానీ నా ఫ్రెండ్స్ ఎంతో బాగా చదువుకున్నారు. వారే బాగా అవకాశాన్ని ఉపయోగించుకున్నారనిపిస్తోంది. అయినా నాకున్న ఫోటోగ్రఫీ టాలెంట్ వల్ల దగ్గరి దారిలో విజయాన్ని తొందరగా చూశాను. నా ఇష్టం, నా ప్యాషన్ ఇప్పుడు టాప్ ఫోటోగ్రాఫర్ గా పేరు తెచ్చుకునేలా చేసిందంటాడు. ఎంగిలి మెతుకులతో ఆకలి నింపుకున్న నేను ఇప్పుడు ఎలా ఉన్న జీవితం చూసుకుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ నాలా ఎంతో మంది ఇంకా బాల్యాన్ని గడుపుతున్నారు. వారిని చూస్తేనే బాధ అనిపిస్తుంది అంటాడు విక్కీ. ఇప్పుడు హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడడమే కాదు, రాయటం కూడా నేర్చుకుని ఫోటోగ్రఫీ మ్యాగజైన్లకు ఆర్టికల్స్ రాస్తున్నాడు Vicky Roy. మరి ఈ Vicky Roy స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.